Chandrababu గారు ఒక అతిపెద్ద గుడ్ న్యూస్ చెప్పారు. దీపం పథకంలో భాగంగా ఉచిత గ్యాస్ సిలిండర్లు, అది కూడా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు. అయితే ఈ మూడు గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ముందు డబ్బులు మనం పే చేసేస్తే, లబ్ధిదారులు పే చేసేస్తే తర్వాత అవి రిటర్న్ వేస్తారు వాస్తవానికి. కానీ ఆల్రెడీ ఒక విడత కంప్లీట్ అయిపోయింది, రెండో విడత నడుస్తుంది, అంటే రెండో సిలిండర్ తీసుకుంటున్నారు జనాలు. కానీ ఇంతవరకు పే చేసిన వాళ్ళకి చాలామందికి డబ్బులు రిటర్న్ రాలేదు. ఈ నేపథ్యంలో చాలామంది ఫిర్యాదులు చేస్తున్నారు. పౌర సరఫరాల శాఖ నాదెండ్ల మనోహర్ గారు కూడా ఫిర్యాదు చేశారు మన తెనాలి తెనాలిలో. అయితే నాదెండ్ల మనోహర్ గారు చెప్పింది ఏంటి, మొత్తం మొదటి విడత డబ్బులు అయితే కంప్లీట్గా వేసేసామని లెక్క కూడా చెప్పారు, ఆ అమౌంట్ కూడా చెప్పారు. మరి వేసేసామన్నప్పుడు వీళ్ళందరికీ పడలేదంటే ఆ డబ్బులు ఎవరి ఖాతాలో వేసినట్టు? అంటే గ్యాస్ కంపెనీ వాళ్ళు వీళ్ళకి రిటర్న్ వేయట్లేదా? వీళ్ళు ఎవరి ఖాతాలకు వేస్తున్నారు? ఎవరు ఎవరి ఖాతాలకు వేయాలి? ఇదైతే ఎవరికి తెలియదు. కాకపోతే మేము వేసేసాం వేసేసాం అంటారు, వీళ్ళేమో మాకు రాలేదు రాలేదు అంటారు. ఈ నేపథ్యంలో తాజాగా ఒక అద్భుతమైన నిర్ణయం అయితే తీసుకున్నారు Chandrababu నాయుడు గారు. ఇది గుడ్ న్యూసే. ఇక నుంచి ముందే డబ్బులు వేసేద్దాం అంటున్నారు. మంచి మాటే. ముందే వేసేస్తే తర్వాత ఆ డబ్బులతో వీళ్ళ సిలిండర్ కొనుక్కుంటారు. లేదు అంటే వాళ్ళకి సిలిండర్ అవసరం లేదంటే వేరే ఏదో చేసుకుంటారు. అది కూడా మంచిదే ఒక రకంగా. అది కూడా వాళ్ళకి, వాళ్ళు ఆల్రెడీ ఎలిజిబుల్ కదా, బిలో పవర్టీ లైన్ కింద ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ దీపం పథకం కింద, మళ్ళీ అందరికీ ఉండదు ఇది, ఓన్లీ దీపం పథకంలో భాగంగా ఉన్న మహిళలకి ఈ ఫెసిలిటీ. కాకపోతే మూడు సిలిండర్ డబ్బులు ఒకే వేస్తారా వేస్తారా లేదంటే ఎప్పటికప్పుడు ఏ విడత కా విడత ముందే వేస్తారా అనేది. కానీ ఏ విడత కా విడతే ముందే వేస్తారు అనుకోండి, ఎందుకంటే ఒకేసారి అంత బడ్జెట్ అంటే కష్టమే, మూడు సిలిండర్లకి డబ్బులు ఒకేసారి వేయడం అంటే అది వేయరు. కాకపోతే ఎప్పటికప్పుడు ఏ సిలిండర్కి ఆ సిలిండర్ ఆ టైం అయిపోయిన తర్వాత మొన్న ఉంది, మొన్న నెలాఖరికి అయిపోయింది, ఇప్పుడు రెండో విడత, ఇప్పుడు రెండో విడత రాగానే ఆ డబ్బులు వేసేయాలి వాళ్ళకి. ఇప్పుడు మిగిలిన పథకాలు ఎలాగో అలాగా గ్యాస్ సిలిండర్ డబ్బులు కూడా వేసేస్తే తర్వాత వాళ్ళు దాన్ని ఎప్పుడు గ్యాస్ అయిపోతే అప్పుడు అవి వాడుకొని డబ్బులు తీసుకుని డబ్బులు ఇచ్చుకొని కొనుక్కుంటారు, ఇంకా ఏ ఇబ్బంది ఉండదు. లేదు కంప్లీట్గా అసలు చెల్లించడం మానేయండి అంటే అయిపోద్దిగా. ఇంకా డబ్బులు వేయడం, వీళ్ళ వీళ్ళ డబ్బులు వేయడం, వాళ్ళ డబ్బులు వేయడం ఎన్ని ఎందుకు? ఫ్రీ వీళ్ళకి వీళ్ళకి జీరో పేమెంట్తో సిలిండర్ ఇచ్చేయండి అని చెప్పి గ్యాస్ కంపెనీలకు వీళ్ళు డబ్బులు వేసేస్తే అయిపోతుంది కదా ఇంకా కంప్లీట్గా. కానీ ఏది ఏమైనా ఒక పకడ్బందీగా అయితే నిర్ణయం అయితే లేదు ఇది, అందుకే ఈ డిస్టర్బెన్సెస్ అన్నీ. కానీ ఇప్పుడు ఫైనల్గా అయితే మాత్రం ముందు డబ్బులు వేసేస్తామంటున్నారు కాబట్టి లబ్ధిదారులకు ఒక మంచి వెసులుబాటు.